మొత్తం మీడియాతోనే మొత్తం అంతా మేనేజ్ చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. మొత్తం అంతేకాదు, మీడియాతో రాష్ట్రాన్ని కంట్రోల్ చేస్తున్నారు, అలాగే ప్రతిపక్షాన్ని కంట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే తెల్లారు లెగిస్తే ప్రధానమైన పేపర్లు రెండు, ఆంధ్రజ్యోతి, ఈనాడు కానీ సాక్షులు అలాగా వాళ్ళు వీళ్ళు ఇచ్చిన దానికి కౌంటర్లు ఇచ్చుకో, రెండు పేపర్లు ఇచ్చిన రెండు పత్రికలు ఇచ్చిన వార్తల్ని ఒక పేపర్లో వాళ్ళు కౌంటర్ ఇచ్చుకోవాలి. వాళ్ళకి ఇంకా మిగిలిన వార్తల గురించో మిగిలిన ప్రజా సమస్యల గురించో రాసే అంత తీరిక ఉండదు. ప్రధాన పేజీలన్నీ ఇవే నిండిపోతాయి. ఒక సెకీ ఒప్పందం గురించి ఒకటి మాట్లాడారంటే మొత్తం ఇలా సెకీ ఒప్పందం గురించి వివరాలన్నీ రాస్తారు. ఒక మద్యం కుంభకోణం గురించి వాళ్ళు ఒక బురద జల్లారంటే, ఒక ఆరోపణ చేశారంటే దానికి సంబంధించి రెండు మూడు పేజీలు మొత్తం ఆ లెక్కలన్నీ రాస్తూ ఉంటారు. కానీ ఎవరు చదువుతారు? అంత పుంకాలు పుంకాలు చదివే అంత ఓపిక ఎవరికైనా ఉంటుందా? చదవరు. అంటే వాళ్ళ వేదన రోదన ఒక అరణ్య రోదనలాగా అయిపోతూ ఉంటుంది అనమాట. కానీ తప్పదు, వాళ్ళకి ఒక పేపర్ ఉంది కాబట్టి, ఒక టెలివిజన్ ఉంది కాబట్టి, వాళ్ళకు మీడియా ఉంది కాబట్టి రాసుకోవాలి, కౌంటర్లు ఇచ్చుకోవాలి, పెట్టుకున్నదే ఎందుకు, ఇంకెందుకు లేదంటే. కానీ ఇక్కడ ఎవరు డామినేట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ప్రత్యర్థులదే డామినేషన్ ఉంటుంది, అందులో నో డౌట్ ఎప్పుడు కూడా. అంటే ఇదంతా మరి బాబు గారు చేస్తున్నారా, వాళ్ళు బాబు గారి మీద భక్తితో చేస్తున్నారా, లేదంటే బాబు గారికి వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంటే జరుగుతుంది. ఇప్పుడు ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి ల్యాండ్ అటవీ శాఖ భూములను స్వాధీనం చేసుకున్నారని ఈనాడు ఎంత పోరాటం చేసింది, ఎంత మొత్తం ఆధారాలు అన్నీ మేమే ముందు ప్రచురించాం, మేమే ముందు రాసాం, మేమే ఇచ్చాం అనేది. అలాగే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఆంధ్రజ్యోతి ఎంత పోరాటం చేస్తుంది, ఎలాగైనా వైసీపీని ఇబ్బందులు పెట్టి చివరికి Jagan అరెస్ట్ చేయించాలి అనేది, లోపల పెట్టాలి అనేది. అంటే Chandrababu నాయుడు గారి కంటే ఆ పత్రికల క్యూరియాసిటీ ఎక్కువ ఉంది బాగా, ఏదో రకంగా Jagan అరెస్ట్ చేయించాలి, ఏదో కేసులో ఏదో కుంభకోణం ఆయన మీద రుద్దేసి ఏదో రకంగా. ఓకే, వాస్తవం అయితే వెళ్తారు, తప్పే ఉంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ వెళ్ళలేదా, ఎమ్మెల్సీ కవిత వెళ్ళలేదా, వెళ్తారు. ఈయన కూడా వెళ్ళలేదు అంతకుముందు వేరే దాంట్లో వెళ్ళి జైల్లో ఉండి వచ్చారు కదా. ఓకే, ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులు జైల్లో పెడతారు? పెడితే తప్పదు, వెళ్ళాలి, శిక్ష అనుభవిస్తారు. అది రిమాండ్ ఖైదీగా ఉంటారా లేదంటే ఏంటనేది తర్వాత సంగతి. మొత్తాన్ని జైలుకి పంపించాలి అనేది ఒక లక్ష్యం. ఈ నేపథ్యంలో మొత్తం మీడియా ద్వారానే అంతా అయితే జరుగుతుంది. మీడియానే మొత్తం ఆయన కంట్రోల్లో తీసుకున్నారా, లేదంటే ఈయనే వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళారా, వాళ్ళు వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారా, వీళ్ళ వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారా తెలియదు. కానీ మొత్తం మీడియా ద్వారానే కథ అంతా నడుస్తుంది. మీడియాతో మాత్రం బాబు మంచిగా కంట్రోల్ చేస్తున్నారు అనేది డైలీ పత్రికలు చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అది బురద జల్లుడు అవనివ్వండి, ఆరోపణలు అవనివ్వండి, ఏదైనా అవనండి, ఆ బురద తుడుచుకోవడానికి మాత్రం ఈ నాలుగేళ్ళు టైం సరిపోదు ప్రతిపక్షానికి.